ఇయర్స్ నాన్ స్టాప్గా.
ఎందుకని అంత గ్యాప్ వచ్చింది?
అది గ్యాప్ అది గ్యాప్ కాదండి అది.
మ్యామ్ యాక్చువల్లీ సిద్ధు కంటే నేను చెప్తాను కదా, అందరూ చాలా ఈజీగా రివ్యూస్లో వన్ లైనర్స్ పండి వన్ లైనర్స్ పండి సిద్ధు ఆల్టర్నేటివ్ బాగా ఎంటర్టైన్ చేశాడు, సిద్ధు సెకండ్ టైం కూడా అంటున్నారు. ఆ ఒక్కొక్క వన్ లైనర్ పేలటానికి, ఆ అది రాయటానికి ఒక్కొక్క వన్ లైనర్కి ఒక్కొక్క నెల పట్టినా ఆశ్చర్యపడక, ఒక వారం పట్టినా ఆశ్చర్యపడక. ఎందుకంటే ఒక చోట రాసాడు, నిన్న మేము చదివాము, టూ అవర్స్ ఒక మనిషి మాట్లాడుతుంటే ఎంటర్టైన్ అవడం అంత ఈజీ కాదు, బోరు కొడుతుంది అని. అట్లాంటి టూ అవర్స్ సిద్ధు మాట్లాడుతున్న ఎంటర్టైన్ అయ్యి ఇంత బాగుందని సినిమా చెప్తున్నారంటే ఎంత ఎఫెక్టివ్గా రైటింగ్ ఉందో ఆలోచించండి.
ఎస్.
ఆ రైటింగ్ అలా రావటానికి ఎన్నిసార్లు రాసి చించుకుని రాసి చించుకుని తీసుకుని చించుకున్నామో మీకు అవన్నీ చాలా.
ఆ, తీసిన ఫుటేజ్ కూడా ఇది చూసి ఓకే, ఇప్పుడు ఇప్పుడు ఉన్న ప్రతి జోకు, మాట్లాడిన ప్రతి మాట బ్లాస్ట్ అవుతేనే ఇది పెడదాం సినిమాలోని. It's a very tough decision అండి మేము తీసిన ఫుటేజ్లో. సో టైం, డబ్బు కన్నా కూడా అది ఒక టైం ఎక్కువ, ఎనర్జీ ఎక్కువ ఖర్చు పెట్టాలి.
అయితే అన్ని డిఫరెంట్గా అంటే ఇందులో నలుగురు రైటర్స్ ఉన్నారు, అందులో మీరా ఒక వన్ ఆఫ్ the writers కదా.
అవునండి. యా యా
ఎట్లా దాన్ని షేర్ చేసుకున్నారంటే ఈ సీన్ మీరు చేయాలి, ఈ సీన్ మీరు చేయాలి, అట్లా ఏమైనా ఉందా? లేకపోతే నలుగురు కూర్చుని డిస్కస్ చేసుకునే వాళ్ళ?
అలా ఉండదండి. రైటింగ్ ప్రాసెస్ జనరల్లీ నలుగురం కూర్చుని ఉంటాం, ఒక సీన్ డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. సో ఎవరి ఐడియాస్ వాళ్ళకి మైండ్లో రన్ అవుతూ ఉంటాయి. సో సీన్ డిస్కస్ చేస్తుంటే ఇప్పుడు త- ఆయన ఒక మాట అంటారు, మీరు మాట అంటారు. సో ఏది బాగుంది, ఏది రిధంలో ఉందని చూసి అవి పెట్టేసుకుంటాం సినిమాలో, అంతే. Yeah.
మీరు ఒక ప్రెస్ మీట్లో చెప్పారు అసలు దీనికి స్క్రిప్ట్ ఏం రాసుకోలేదు, ఏ రోజు ఆ రోజే చేసాము అని చెప్పేసి. అట్లే ఎలా?
అంటే basically Tillu is such a character అండి. టిల్లుకి ఒక స్క్రిప్ట్, ఒక బౌండ్, ఒక లిమిటేషన్ పెట్టి చేస్తే అది చేయలేము సినిమాని. ఇప్పుడు ఈ సినిమా కూడా almost four four and half hours footage ఉంది మా దగ్గర, దాంట్లో నుంచి we have cut it out to two hours.
Two hours.
So అట్లా ఒక లిమిటేషన్ పెట్టుకుని టిల్లు తీయలేమండి. అది I mean తను అన్నట్టు జోక్ టు జోక్ కట్ అవుతున్నప్పుడు ఎక్కడ సిద్ధు మాట్లాడే దగ్గర ఆడియన్స్ టైర్ అవ్వకుండా ఫన్ పండిస్తూనే ఒక టూ అవర్స్ సినిమా తీయాలండి. దీనికి కథ ఇవన్నిటికంటే స్క్రీన్ మీద సిద్ధు మాట్లాడుతున్నప్పుడు మీరు నవ్వుతున్నారా, మీరు ఎంటర్టైన్ అవుతున్నారా, మా ప్రయారిటీ అది. కానీ దానికి ఒక మీనింగ్ ఒక ఇవ్వాలి కాబట్టి ఒక ఆర్డర్ దానికి, సో దానికి చిన్న ఒక లైన్ వేసుకుంటాం అంతే తప్పితే we never told that we are telling a great story అండి.
ఒక ఆథర్ బ్యాకింగ్ ఉండాలి దానికి.
Tillu is a character which is which we have created to entertain people and that we have done successfully for the second time.
Okay.